హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి ఒక స్పెషల్ వీడియో చేస్తున్నానండి. ఈ మధ్య నేను కొన్ని ప్లేసెస్కి వెళ్తూ ఉంటే నాకు అక్కడ ఒక సంఘటన అయితే ఎదురైందండి. అది ఏంటి అంటే, మనుషులకనేది విలువ ఇవ్వట్లేదు. అరే ఎందుకు విలువ ఇవ్వట్లేదని చూస్తే అప్పుడు అర్థమైందండి, మనుషులను కూడా ఎన్ని విధాలుగా చూస్తారంటే చూసేవాళ్ళు చాలా విధాలుగా చూస్తున్నారు. అరే ఇలా ఎందుకు చూస్తున్నారు అని అనుకుంటే వాళ్ళ దగ్గర కొన్ని విలువైనవి అంటే డబ్బులు కానీ ఇంకా ఏవైనా కానీ వాళ్ళ దగ్గర లేకపోవడం వలన వాళ్ళను అంత పట్టి పట్టనట్టు మనుషులను అలా చూస్తున్నారు. చూడండి, పూర్వం ఎలా ఉండేదంటే, పూర్వం ఎందుకు మన నైంటీస్ అలా మన జనరేషన్, సో ఈ జనరేషన్లో ఎలా అంటే మనుషులకు ఎక్కువ వాల్యూ ఉండేదండి. డబ్బుల కంటే మనుషులకు ఎక్కువ వాల్యూ ఇచ్చేవాళ్ళు. కానీ ప్రజెంట్ అయితే కన్నా ఎక్కువ డబ్బులకే వాల్యూ ఇస్తున్నారు. సిటీస్లలో చూసారంటే మీరు అసలు డబ్బు ఉన్న వాళ్ళకే రెస్పెక్ట్ ఉందండి. డబ్బు ఉంటేనే విలువ ఉండేది. అదే కనుక మన పెద్దవాళ్ళైతే కన్నా చాలామంది ఇలానే చేసేవాళ్ళంట అండి. అది ఎలా అంటే, మనకి ఇప్పుడు ఏదైనా కానీ ఒక వ్యాపారం చేసేవాళ్ళు కానీ జాబ్ చేసేవాళ్ళు కానీ, అప్పట్లో జాబులు తక్కువగా ఉంటాయి కదా, ఎక్కువ వ్యాపారాలే చేసుకునే వాళ్ళు అనమాట. సో ఇంట్లో ఉండి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, బయటికి వెళ్ళి వ్యాపారాలు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అప్పట్లో ఎక్కువగా కొంచెం కొంచెం అమౌంట్ అనేది దాచిపెట్టుకునేవాళ్ళు. ఎక్కువ అమౌంట్ రాదు కదా అప్పట్లో, ఎంతైనా కానీ వాల్యూ అనేది తక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మటుకు ఎక్కువగా అమౌంట్ మనం చూస్తున్నాం, కానీ అప్పట్లో మనం ఎంత కష్టపడినా కానీ తక్కువ అమౌంటే వచ్చేదన్నమాట. సో అందులోనే ఇంటికి ఖర్చులకు పోగా వాళ్ళు కొంచెం వెనకేసే వాళ్ళు అనమాట. అప్పట్లో ప్లేసెస్ కూడా, రియల్ ఎస్టేట్ కూడా చాలా తక్కువగా ఉండేదన్నమాట కాస్ట్ కూడా. సో అప్పట్లో ఎలా ఉండేదంటే కొంచెం అమౌంట్ వచ్చినా కూడా అలా ప్లేసెస్లో కొని పెట్టుకోవడం కానీ, ఇంకా ఏదైనా గోల్డ్ పైన కానీ ఇన్వెస్ట్ చేసేవాళ్ళు అనమాట. సో పెద్దవాళ్ళు బాగా తెలివిగా ఆలోచించి మరీ వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళు సంపాదించుకున్న దాంట్లో కొంచెం మిగిలించుకొని వాళ్ళ ఖర్చులకు పోగా అలా పోగు చేసిన వాళ్ళే ఎక్కువ మంది ఉండేవాళ్ళు. సో అలాగా పెద్దవాళ్ళు ఎక్కువగా ఆ విధంగా అయితే సేవ్ చేసుకునేవాళ్ళు.
వాళ్ళు ఎక్కువగా స్థలాలపైన కానీ, ఎక్కువ స్థలాలు లేండి, గోల్డ్ కూడా చాలా తక్కువ, ఇట్లా ఇల్లు కొనిపెట్టుకోవడాలు కానీ స్థలాలు కొనిపెట్టుకోవడం కానీ అలా చేసుకునే వాళ్ళంట. సో అలా మన పెద్దవాళ్ళు అలా చేసేవాళ్ళు. సో వాళ్ళు ఏంటంటే అలా చేసుకోవడం, పంట పొలాలు ఉంటాయి కదా, చేలు ఉంటాయి కదా, సో ఇలా పంట పొలాలు, తోటలు ఇలా కొని పెట్టుకోవడం ఎక్కువ వీటిపైనే పెట్టడం వల్ల అలా సంపాదించిన డబ్బులు అలా పెట్టుకోగా ఇప్పుడు వచ్చేసి అవి ఎంత రేట్ అంటే వాళ్ళు పెట్టిన దానికి ఎంతో అసలు చెప్పలేమన్నమాట, అంత రెట్లు పెరిగి పెద్దవయ్యాయి. సో దీన్ని బట్టి మనం ఏంటంటే మనకు ఉన్నంతలోనే మనము మాకు ఈరోజు తక్కువ జీతం వస్తుంది, మాకు ఈరోజు తక్కువగా ఆదాయం ఉంది అని అనుకోవడం కాదు. మన పెద్దవాళ్ళలాగా ఎక్కువ అమౌంట్ పెట్టి కొనలేము, కానీ మనకున్నంతలో ఏదో చిన్న చిన్న వాటితోనే మనము ఇన్వెస్ట్ చేసుకొని వాటితోనే మనము ఫ్యూచర్లో ఇంకా ఇన్కమ్ జనరేట్ అయ్యేలా చూసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా చేసుకోవడం ఒక్కసారిగా మీకు చిన్న చిన్న అమౌంట్తోనే అలవాటు చేసుకున్నారంటే మీరు తిరిగి చూడుకోకుండా పెద్ద పెద్ద అమౌంట్లు కూడా ఇలా చేసుకోవడం, ప్రాపర్టీస్ కొనడం ఇలా చేయడం వల్ల మనకు ఫ్యూచర్లో ఇన్కమ్ జనరేట్ అవుతుందే తప్ప మనకి ఇలా డౌన్కి అయితే పోదన్నమాట. సో లాస్ అవ్వము. భూమిపైన పెట్టిన వాళ్ళు ఎవరైనా కానీ ఇలా లాస్ అయిన వాళ్ళైతే ఉండరు. సో మనకు లాస్ కాకుండా మనకున్న డబ్బులు రెట్టింపు అయ్యే విధంగానే చూడాలి, కానీ లాస్ అయ్యే విధంగా మనం చూడకూడదు. సో ఈ విధంగా మన పెద్దవాళ్ళు ఏ విధంగా చేసేవాళ్ళంటే ఇలా కొంచెం కొంచెం అమౌంట్, అప్పట్లో కొంచెం అమౌంట్ ఉన్నా కూడా ల్యాండ్ రూపంలో వాళ్ళు తీసి పెట్టుకునేవాళ్ళు. ఆ విధంగా వాళ్ళు ఇప్పుడు కోట్లల్లో ఉన్నారనమాట. సో మనం కూడా అంత లేకపోయినా కూడా కొంచెం ఉన్నంతలోనే మాకు జీతాలు సరిపోవట్లేదు, వచ్చిన శాలరీ సరిపోవట్లేదు అని అని అనుకోకుండా మన ఖర్చులను ఏ విధంగా తగ్గించుకోవాలి, మన ఆల్రెడీ మన ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా ఇలాంటివి ఎలా తగ్గించుకుంటే ఖర్చులు మనకు money సేవ్ అవుతాయి, ఎక్కడ మనము ఇంటి ఖర్చులోన ఎందులో మనం తగ్గించుకుంటే మన జీతం నుంచి వచ్చే మనకు ఎక్కువ ఖర్చులు ఉంటాయి కదా, వాటితో ఎలా తగ్గించుకుంటే మన ఖర్చులు మనము ఇంకా అమౌంట్ అనేది దాచగలము, పొదుపు చేసుకోగలము అనేది మనకు అర్థమవుతుంది. ఎక్కువగా ఆడవాళ్ళకైతే ఇంట్లో ఉన్న వాటితో ఎలా చేసుకోవాలి, ఎలా తగ్గించుకోవాలి అనేది అర్థమవుతుంది. అలాగే బయట ఏమైనా ఖర్చులు ఉంటాయి కదా, సో అది వచ్చేసి జెంట్స్ అయితే చూసుకుంటారు. సో భార్య భర్త ఇద్దరు కలిసి ఒక కుటుంబంలో ఎక్కడ ఎక్కువ అమౌంట్ ఖర్చు అవుతుంది, ఎక్కడ ఎలా అవుతుంది, ఎలా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటే ఆ ఫ్యామిలీ అనేది తను ఖర్చులను తగ్గించుకొని పొదుపు చేసుకొని వాళ్ళు ఎంతో కొంత అమౌంట్ రూపంలో కానీ లేదా ఇంకా వేటిపైన ఇన్వెస్ట్ చేయడం కానీ ఇంకా ఎక్కువ ఏదైనా కానీ గోల్డ్ రూపంలో అయినా పొలాల రూపంలో అయినా కానీ ఏదైనా ప్లేసెస్ కొనడంలో అయినా కానీ హౌసెస్ కొనడంలో అయినా కానీ ఎందులో అయినా కూడా వాళ్ళు దాచిన అమౌంట్తో అలా కొనుక్కున్నారనుకోండి, ఆ హ్యాపీనెస్సే వేరండి. అలాగ మన పెద్దవాళ్ళలాగా చెప్పినట్లు మనము రూపాయి రూపాయి పోగు చేసుకొని ఇలా సంపాదించుకొని మనము ఒక ఒక వస్తువు కానీ ఇలా కొన్నామంటే మనకు ఇలా చేయడం వల్ల ఇలా కొన్నాము అని మన పిల్లలు కూడా అలానే పొదుపు రూపంలో అలవాటైతే పడతారండి. చిన్న పిల్లలకు కూడా చిన్న వయసులో నుంచి వాళ్ళకు కూడా పొదుపు అనేది అలవాటు చేయాలండి. మన ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు కూడా కొంచెం వయసు వచ్చేపాటికే వాళ్ళకు కూడా పొదుపు అనేది అలవాటు చేయాలండి. వాళ్ళకు కూడా డబ్బు విలువ అనేది తెలిసి రావాలి అంటే ఖచ్చితంగా పొదుపు అనేది వాళ్ళకు కూడా అలవాటు చేస్తే వాళ్ళు ఎలాంటి ఖర్చులు ఎక్కువ అంటే ఖర్చులు పెడుతూ ఉంటారు, కానీ ఎక్కువ ఖర్చులు పెట్టకుండా ఎంతో కొంత అమౌంట్ సేవ్ చేసుకునేలాగా వాళ్ళకు మనము నేర్పించామనుకోండి, ఈ వయసు నుంచే వాళ్ళకు కూడా తెలిసి వస్తుంది. ఈరోజు డబ్బులు ఉంటేనే మనకు విలువ ఉంటుంది, లేకపోతే లేదు కాబట్టి అనే విషయం అయితే మనకు తెలుస్తుంది. కానీ వాళ్ళకు తెలియదు కదా, ఇప్పుడు చిన్నపిల్లలుగా ఉన్నారు. సో వాళ్ళకు కూడా కొంచెం తెలిసి రావాలి అంటే మనం ముందుగానే ఇలా చెప్పుకుంటూ మనము చెయ్యాలండి. ఏదైనా కానీ అలవాటు చెయ్యాలంటే ముందుగా వాళ్ళకు కొంచెం కొంచెంగా చెప్పాలి. ఒకటేసారి చెప్తే చిన్నపిల్లలు వినరు కాబట్టి వాళ్ళకు అలవాటు అయ్యేలాగా మెల్లమెల్లగా చెప్తూ వాళ్ళకు కూడా ఇలా సేవింగ్ రూపంలో పొదుపు చేయాలి, అమౌంట్ను ఎక్కువ ఖర్చు చేయకూడదని చెప్తే వాళ్ళు కూడా అలా చేస్తారు. ఇలా మనము మనం చేయడమే కాకుండా మన పిల్లలతో కూడా చేపిస్తున్నాం కదా. సో ఇలా మనము రూపాయి రూపాయి దాచుకోవడం వల్ల మనకంటూ మనకు వాల్యుబుల్ వస్తువులు కొన్ని అయితే మనం అనేది కొనుక్కోవచ్చండి. ల్యాండ్ రూపంలో అయినా వస్తువుల రూపంలో అయినా ఏ విధంగా అయినా కొనుక్కోవచ్చు. సో ఈరోజు మనకైతే ఈ వీడియో వచ్చేసి ఇదేనండి. డబ్బులకు ఉన్న విలువ అయితే మనుషులకైతే ఇవ్వడం లేదు. సో మనము కూడా ఎంతో కొంత అమౌంట్ అనేది మన జీతం తక్కువైనా కూడా మన శాలరీలో ఎంతైనా కానీ కొంతవరకైనా మనము పోగు చేసుకొని డబ్బులు అనేది మనకు ఎంతైనా కానీ ఇప్పుడు తక్కువ వస్తుందని బాధపడుకోకుండా మనము పోగు చేసుకోవడం వల్ల ఒక పెద్ద అమౌంట్ని అయితే మనమైతే చూస్తాము. సో అది ఎక్కడైనా ఇన్వెస్ట్ అయినా చేసుకోవచ్చు. మనకు ఇన్కమ్ జనరేట్ అయ్యేలాగా చూసుకుంటే మనకు కూడా మంచిగానే ఉంటుంది. సో ఇవాల్టి వీడియో అయితే ఇదేనండి. ఇంకా వచ్చేసి మన ఛానల్లో అమౌంట్ను ఏ విధంగా సేవ్ చేయాలి అనేది చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. అలాగే గోల్డ్ సేవింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. సో ఒకసారి ఎవరైనా కొత్తగా మన ఛానల్ను చూస్తూ ఉన్నట్లయితే ఒక్కసారి మన ఛానల్కు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో వచ్చేసి ఎవరికైనా యూజ్ అయ్యే వాళ్ళకు వాళ్ళకు రీచ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను లైక్ చేయమంటున్నాను. ఇంకా మరిన్ని వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you అండి. Thank you for watching.